గారు యావత్ మహిళా లోకానికి అంతా కూడా క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే గతంలో 5 సంవత్సరాలు మహిళలను కించపరుస్తూనే మాట్లాడినారు. చట్టసభల్లో కావచ్చు, చట్టసభల వెలుపల కావచ్చు, లేదు మీ పరిపాలనలో కావచ్చు. ఆగ్రహించిన మహిళా లోకం రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసినారు. వాళ్ళకు భయపడి తెరలు కట్టుకొని, పరదాలు కట్టుకొని రోడ్లకి జనాలు రాకుండా పరిపాలన కొనసాగించినారు. అయినప్పటికీ సమయం చూసి మీకు బుద్ధి చెప్పినారు ఈ రాష్ట్ర ప్రజలు, ప్రత్యేకించి మహిళలు. అయినప్పటికీ మీ తీరుతెన్నులు మారలా. ఇప్పటికీ కూడా అధికారం అనేది అడ్డదారులు దొక్కితే వస్తుందనే ఒకే ఒక నమ్మకంతో, అధికారం అనేది డబ్బు ఖర్చు పెడితేనో, అడ్డదారులు దొక్కితేనో, లేదంటే ఆడవాళ్ళని కించపరిస్తేనో, లేదు కులాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో, ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొడితేనో అనే ఒక నెగిటివ్ మైండ్ సెట్తోనే జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కానీ 5 సంవత్సరాల పాటు నన్ను ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. మా తండ్రికి కూడా ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి అవకాశం ఇస్తున్నారు. ఈ రాష్ట్రం పట్ల, రాష్ట్రంలో ప్రజల పట్ల కృతజ్ఞతాభావంతో ఉండాలనే ఆలోచన కనీస జ్ఞానం కూడా లేకుండా విచక్షణ రహితంగా ఆయన ఛానల్లో మహిళల్ని వేశ్యలుగా చిత్రీకరిస్తూ చేస్తున్నటువంటి ఆలోచన విధానానికి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి సభ్య సమాజానికి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.